నమస్కారం, R T I nine news కి స్వాగతం. మెదక్ జిల్లా కౌడిపల్లి మండలం నాగ్సాన్ పల్లి గ్రామంలో ప్రజాపాలన కార్యక్రమంలో పాల్గొని పలు సమస్యలను పరిష్కరించిన నర్సాపూర్ M L A సునితాలక్ష్మారెడ్డి.
చెప్పిండ్రు మీకు ఊర్లలో తిరిగేటప్పుడు కుటుంబ కులం కులం గురించి అని చెప్పిండ్రా? ఇప్పుడు దరఖాస్తులన్నీ కూడా దేంట్లో వచ్చినాయి అంటే దాన్ని బేస్ చేసుకుని వచ్చినాయి అంటున్నాడు. అంటే మరి ప్రజాపాలన దరఖాస్తులు ఎటు పోయినాయి
అవి పక్కకు పెట్టి చేసారు. మొన్న దానికి మొన్న చెప్పలేరు, అడిగితే వాళ్ళు ఇల్లు రాసుకుందరు.
అమ్మా?
ఇప్పుడు రేషన్ కార్డులు అవే ప్రాబ్లం,
అట్లా కాదు మరి అదే కదా మరి.
అది చెప్పలేరు అప్పుడు మొన్న.
ఇప్పుడు మనకు గవర్నమెంట్ ఏమంటుంది, ప్రజాపాలన ప్రజాపాలనలో దరఖాస్తులు వచ్చిన వాటికే ఎంక్వైరీ చేసినాం అంటున్నారు. మీరు ఇప్పుడు ఏం చెప్తున్నారు, కుల గణనకు సంబంధించినటువంటి వాటిని అంటే మరి ఆ దరఖాస్తులన్నీ ఎటుపోయినాయి అంటే అవన్నీ పాపం వాళ్ళు రోజు జెరాక్స్లు తిరిగి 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 తీసుకొచ్చిన దరఖాస్తులన్నీ ఉట్టియేనా? మళ్ళీ ఇళ్ళ లేకపోతే మళ్ళీ దరఖాస్తులు పెట్టమంటున్నారు, మళ్ళీ అవి కూడా ఉట్టియే.
అవి లోపలేసారు మేడం. అవి మనం ఇచ్చి ముందుగా ఇచ్చిన అన్ని లోపలేసేసారు చెత్త బుడ్ల.
సరే, ఇండ్లు ఇండ్లు చదవమ్మా, ఇండ్లు ఎవరికి వస్తున్నాయి ఏం కదా. ఇప్పుడు ఏంటంటే గ్రామంలో ఎంతమంది అప్లై చేసుకున్నారు, ఎంతమందికి అర్హత ఉంది, ఇంకెంతమందికి ఫేజ్ మేనేజ్ ఇస్తారా, ఎట్లా ఇస్తారు? రండి ఎంపీడీఓ గారు, మీరు మీరు ఏంటి, మీరు ఇరిగేషన్ అయ్యా ఇక్కడికి మైక్ ఇక్కడికి. మీరు ఎప్పుడు వచ్చిండండి? మీరు ఎప్పుడు వచ్చారు ఇరిగేషన్ ఆఫీసర్ గారు, ఏఈ గారు ఎప్పుడు వచ్చిండ్రు మీరు? ఎంపీడీ గారు మీరు కూర్చోండి. మీరు ఎప్పుడు వచ్చిండ్రు? గ్రామ సభ ఎప్పుడు జరగాల, మీరు ఎప్పుడు వచ్చిండ్రు? ఎందుకు లేట్ అవుతుంది మరి? నేను ఎమ్మెల్యేగా వచ్చినాను కాబట్టి ఇక్కడ కూర్చున్నాను, లేకపోతే ఈయన పైన యాక్షన్ తీసుకోండి ఎంపీడీఓ గారు. గ్రామ సభలు అంటే అంత చులకగా ఉన్నాయి వాళ్ళకి. టెన్ ఓ క్లాక్ స్టార్ట్ కావాల్సింది గ్రామ సభ, మీరు వచ్చింది పదకొండు గంటలకు. ఎట్లా ఎట్లయితే ఆఫీసర్స్కి భయం లేకుండా పోతుంది. ఎంపీడీఓ గారు యాక్షన్ తీసుకోండి ఆయన పైన.
ఇప్పుడు ఇంకోటి మేడం, ఈ ఇరిగేషన్ వాళ్ళకు మేము ఎన్నిసార్లు చెప్పినాము, చిల్లర అది అడ అడవిలకెళ్ళి వచ్చే కాలువ గూడిపేసారు. దాని గురించి ఎన్నిసార్లు ఫోన్ చేసిన ఫోన్ లిఫ్ట్ చేయరు, ఏ చేయరు, ఏ చేయరు. అది కాలువ మొత్తం వాటర్ మొత్తం అడవిలోకి పోతుంది. చిల్లరకు వచ్చేది వాటర్ అడవిలోకి పోతుంది, చిల్లరకు వస్తలేవు నీళ్ళు. మేము ఎన్నిసార్లు చెప్పినా అది లేదు. పైసాలు చనిపోయిండు, పైసాలు నీళ్ళు. మళ్ళీ ఇంకోటి మేడం, ఇప్పుడు దాన్ని కాలువ గూడిపిరని మేము వీళ్ళకు కంప్లైంట్ ఇస్తే మా మీద కేసులు చేస్తారు. ఇప్పుడు మా మీద కేసు, మా మీద కోర్టులో కేసు చేసిరు ఇప్పుడు.
మేము ఎన్నిసార్లు ఫోన్ చేసినా మీరు ఏదైనా వచ్చి చూసిరా? ఏం చూసినావా? తీపియాలి మరి, తీపిచ్చిరా? ఇప్పుడు ఇది కాదు, అది నక్షలు ఉందా లేక నక్షలు ఉందా లేక ఉట్టి ఉందా? అది నీకు నక్షలు ఉంటే నీ నీ మ్యాప్ తెచ్చి దాని నక్షలు ఉంటే దాన్ని చేసి పెట్టి ఏదో పొరపాటు అయింది, వాళ్ళు తీసింది పొరపాటు అయింది, మళ్ళీ తీపియాలి కదా. మీరు మీరు ఫోన్ చేస్తే మేము మీరు వచ్చిరా? వీళ్ళే ఊళ్ళకి వచ్చిరా? ఎప్పుడు వచ్చినావు? అరే నీకు ఫారెస్ట్ వాళ్ళు వచ్చి ఊళ్ళో నాలుగు రోజులు ఉన్నారు, ఒక్కరు ఉండరు.
ఇప్పుడు
వాటర్
ఈయన ఎప్పుడు రాలేడు, ఈయన ఎప్పుడు ఊళ్ళో ముఖమే కనవలేదు సార్ది.
ఊళ్ళకి వాటర్ రావాలి కదా.
ఈ సార్ది ఎప్పుడు ముఖమే కనవలేదు ఊళ్ళో.
అట్లా కాదు, నువ్వు పదిసార్లు ఫోన్ చేస్తే ఫోన్ చేయకు.
ఎప్పుడు రాలేడు, ఇప్పుడే ఫస్ట్ టైం ఆయన ముఖం చూసిన ఫస్ట్ టైం.
నువ్వు లేపు. ఆమె చేస్తే ఎట్లా?
ఈ సార్ని ఎప్పుడైనా చూసినావా?
ఏ గారు ఏ గారు మీరు మీ డి గారు పోతారా, మీ ఈ గారు పోతారా? గ్రామ సభలో వచ్చింది ఇష్యూ, వాళ్ళ కట్టుకాలువ క్లోజ్ చేసిన అంటున్నారు కదా, వెళ్ళేసి టూ త్రీ డేస్ లో మాకు రిపోర్ట్ ఇవ్వండి.
కట్టు కాలువ కాదు మేడం, ఆయకట్టు కాలువ అది.
ఆయకట్టు సరే, ఆయకట్టు కాలువకు సంబంధం అంటే నీళ్ళు రావాలి కదా చెర్లకు, క్లోజ్ చేసింది అంటున్నారు.
ఆయకట్టు కాలువ.
వెళ్ళి చూసి అది క్లియర్ చేసేటట్టు చేయండి. మాకు రిపోర్ట్ టూ త్రీ డేస్లో ఇవ్వండి. అవసరమైతే ఇంకేమైనా శాంక్షన్స్ ఉంటే మనం పైకి పంపిస్తాం, కానీ అది ప్రాబ్లం సాల్వ్ కావాలి. అందుకనే చెప్తున్నాను, ఇంతమంది సమక్షంలో చెప్తున్నాము, రెండు మూడు రోజులు. ఇవాళ ఏం వారం? బేస్తారమా? బేస్తారం, శుక్రవారం, శనివారం, త్రీ డేస్ టైం ఇస్తారు. ఒక నిమిషం ఆగండి బాబు, మీరే మాట్లాడుతున్నారు కదా. ఇవాళ థర్స్డే, ఇది ఎట్లో గ్రామ సభ అయిపోతుంది, రేపైతే ఏం లేవు కాబట్టి రేపు ఎల్లుండి చూసుకొని మండే మాకు రిపోర్ట్ చేయండి.
ఇంకోటి మేడం, ఇంకోటి సార్, ఇప్పుడు.